ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః. నమో నమస్తే నమస్తే నమస్తే. హాయ్ అండి అందరికీ. ఇది యాదగిరిగుట్ట అండి. యాదగిరిగుట్ట మన వెనక సైడ్ ఉండే రోడ్ అండి. ఇది జైదాపురం రోడ్ అంటారు. ఇదంతా యాదగిరిగుట్ట టెంపుల్ అండి. మా ఫ్యామిలీతోటి యాదగిరిగుట్టకు వచ్చామండి మేము. టిఫిన్ తీసుకురావడానికని నేను కిందికి వచ్చాను. ఇదంతా యాదగిరిగుట్ట అండి. ఫోన్లు మీదకి వెళ్ళట్లేదు కాబట్టి కింద నుంచి వీడియో తీస్తున్నా. మీద కూడా తీసుకోవచ్చు వీడియో కానీ. ఇది భువనగిరి ఫోర్ట్ అండి. ఇది Bhuvanagiri fort, Bhuvanagiri bus stand అండి. ఇది ఒకసారి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు, యాదగిరిగుట్ట వచ్చిన వాళ్ళు భువనగిరి ఫోర్ట్ కూడా ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. కానీ వర్షాకాలంలో మాత్రం ఎలౌట్ లేదు. ఇదంతా ఫోర్ట్ అండి, Bhuvanagiri fort. Bhuvanagiri fort, Bhuvanagiri bus stand అండి ఇది. మీకు భువనగిరి నుంచి యాదగిరిగుట్ట పోయే రూట్ చూపిస్తా ఇప్పుడు. ఇదండి, ఇది రాయగిరి అండి. రాయగిరి భువనగిరి బైపాస్ దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్లోకి వెళ్తాం కదా, ఇదండి రోడ్డు. ఇది యాదగిరిగుట్ట రాయగిరి బైపాస్ అండి ఇది. చూడ్డానికి అయితే చాలా అందంగా చాలా బాగున్నాయి చెట్లు, పార్కింగ్ ప్లేసెస్ అంతా కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఇది రాయగిరి గుట్టలండి. ఇది శ్రీ ఎన్టీ రామారావు గారు ట్యాంక్ బండ్లోని మన బుద్ధ విగ్రహాన్ని కూడా ఇక్కడి నుంచే తయారు చేసి తీసుకెళ్లారని చెప్తూ ఉంటారు. ఇవే ఆ గుట్టలన్నీ ఇవేనండి. ఇక్కడ పార్కులు, ప్లేసెస్లు చాలా బాగుంటాయి. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఒకసారి ఇదంతా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఇది పార్క్ అండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా చూస్తారు, చాలా నచ్చుతుంది అందరికీ. ఇదంతా పార్క్ అండి ఇది. మనం ఇది బ్రిడ్జి అండి, బ్రిడ్జ్ ఎంట్రన్స్ అవుతున్నాం. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకి ఎడం చేతి వైపు పెద్ద చెరువు ఉంటుంది. కుడి చేతి వైపు వచ్చేసి రైల్వే స్టేషన్ ఉంటుందండి బ్రిడ్జి కింద. ఎవరన్నా దూరం నుంచి ట్రైన్లో రావాలనుకున్న వాళ్ళు రావచ్చు ఇక్కడికి. ఇక్కడ రాయగిరి రైల్వే స్టేషన్కి కూడా కృష్ణ అనే ట్రైన్ ఒకటి స్టాప్ ఉంటుందండి.
కాకుంటే భువనగిరి కూడా స్టాప్ ఉంటుంది. రాయగిరి, భువనగిరి ఇక్కడ నుంచి కూడా ఇక్కడికి రావచ్చు. ఇక కారులో ఇలా రావాలనుకున్న వాళ్ళు కూడా మొత్తం బైపాస్ ఉంటుంది కదండి, ఈజీగా రావచ్చు. భువనగిరి నుంచి రావచ్చు అండి ఇక్కడికి. ఈ ఎడం చేతి మొత్తం ఈ వైపు మొత్తం చెరువు అండి, చాలా పెద్దగా ఉంటుంది చెరువు. కుడివైపు వచ్చేసి రైల్వే స్టేషను. ఇదండి చెరువు అండి, చాలా బాగుంటుంది చెరువు. పక్కనే రైల్వే ట్రాకు, చెరువు, ఇవంతా పార్కింగ్ అండి. ఇది ఆ కింద మొత్తం పార్కింగే ఉంటుంది. ఫోటోగ్రఫీకి, వీడియోగ్రఫీకి కానీ ఏదైనా షూటింగ్స్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి ఇది. ప్రస్తుతానికైతే నేను మార్నింగ్ టైము ఇది వీడియో తీస్తున్నానండి. ఇదంతా చెరువు. ఇది మినీ శిల్పారామం అని అంటారండి. ఇది యాదాద్రి శిల్పారామం. ఇది చాలా బాగుంటుందండి లోపల శిల్పారామం. ఇక్కడికి వచ్చి కూడా చాలా ఎంజాయ్ చేయవచ్చు అండి అందరూ. ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగుంటుంది. దీని తర్వాత సురేంద్రపురి వస్తుందండి. ఇవన్నీ పాత గుట్టయి. ఈ కన్స్ట్రక్షన్ అన్ని లార్జ్ కన్స్ట్రక్షన్స్ అండి. ఇక్కడ హోటల్స్, లాడ్జీలు ఎక్కువ ఉంటాయండి ఈ సైడ్ మొత్తం. ఇక్కడ సురేంద్రపూర్ నుంచి యాదగిరిగుట్ట వరకు లాడ్జీలు అవన్నీ చాలా ఉంటాయి. లాడ్జీలు, హోటల్స్ కూడా ఉంటాయి. మనకి ఫుడ్కు కానీ దేనికైనా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇది వచ్చేసి సురేంద్రపూర్ అండి. ఇది సురేంద్రపూరి. ఫ్యామిలీతో రండి ఒకసారి అందరూ, చాలా బాగుంటుందండి సురేంద్రపూర్ ఇది. ఒకసారి ఇది అందరూ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. ఇదండి, ఇదంతా సురేంద్రపూరి అండి. ఇది ఇక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటరే ఉంటుందండి. ఇవన్నీ లాడ్జీలు, హోటల్స్ అండి ఇవి.
ఇవన్నీ హోటల్సేనండి. ఇవి హోటల్స్, లాడ్జెస్ ఉంటాయి. ఇక్కడ ఏం జరిగిందంటే, నా ఎదురుగానే పోలీస్ మొబైల్ వ్యాన్ ఒకటి ఉందండి. దాన్ని చూసి నేను ఫోన్ కింద పెట్టాను. ఎందుకంటే చేతిలో నుంచి వీడియో తీస్తున్నా కదా, చేతిలో పట్టుకొని వీడియో చూస్తున్నా, మళ్ళీ ఫైన్ ఎక్కడ వేస్తారని ఫోన్ కిందకి పెట్టవలసి వచ్చింది. ఇవన్నీ హోటల్స్ అండి. ఇవి జస్ట్ మనం ఈ టర్నింగ్ ఇట్లా తిరగగానే మనకి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కనబడుతూనే ఉంటుంది రోడ్డు పై నుంచి.
పండుకో మరి.
ఆ ఎదురుగా కనబడేదేనండి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, యాదగిరిగుట్ట టెంపుల్.
నిద్రపో. నిద్రపో, సరేనా?
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.